Praise the lord. nijamainaswaram, December 28, 2024. Holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించుదురు. యోబు గ్రంథము 5వ అధ్యాయము 25వ వచనము. ప్రియమైన దేవుని వారలారా, యోబు గారితో ఈ మాటను ఎలీఫాజు మాట్లాడుతూ అనేకమైన సంగతులు యోబు గారితో చెప్తూ ధైర్యపరుస్తూ అతన్ని ఓదారుస్తూ ఉండే అధ్యాయం ఈ 5వ అధ్యాయం. ముగ్గురు స్నేహితులు కూడా యోబు గారిని పరామర్శించడానికి వచ్చినప్పుడు అతనితో అనేకమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. అయితే ప్రియమైన దేవుని వారలారా, ఈ అధ్యాయంలో మాత్రం ఆశీర్వచనాలు మాట్లాడతారు. అలాగే ఎన్నో మాటలు ధైర్యపరిచే మాటలు మాట్లాడతారు. యోబు గారి యొక్క జీవితం ద్వారా మనకు అనేకమైన పాఠాలు దేవుడు తెలియపరుస్తారు. ఈ పాఠాలు మన జీవితానికి చాలా ప్రాముఖ్యమైనవి. ఎందుకంటే ప్రతి చిన్న కష్టానికి, ప్రతి చిన్న శ్రమకి కూడా మనం దేవుని మీద సొనుక్కుంటూ ఉంటాం, దేవుని నుండి తొలగిపోతూ ఉంటాము. కానీ యోబు గారు దేవునికి ఎంత భయభక్తులు కలిగి ఉన్నారో, దేవుని పట్ల ఎంత యథార్థతను, నీతిని కలిగి నడుచుకున్నారో దేవుడే సాక్షాత్తు సాక్ష్యం ఇచ్చారు. అయినా సరే అతని భక్తిని, అతని యథార్థతను పరీక్షించటానికి దేవుడు అతన్ని శోధించారు. అతను కలిగి ఉన్నవన్నీ కూడా ఆయన తీసివేసినప్పటికీ కూడా, అతని యొక్క శరీరాన్ని క్షీణింపచేసినప్పటికీ కూడా దేవుని మీద ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దేవుని ఎక్కడ నిందించలేదు. దేవునికి అవమానకరమైన మాటలు ఎక్కడా పలకలేదు. అందుకే దేవుడు మరలా అతనికి రెండంతల ఆశీర్వాదాన్ని కలుగజేశారు. అతనిని మరలా ఏవైతే అతని నుండి దూరపరిచారో వాటికి రెండంతలు రెట్టింపు దీవెనలు ఇచ్చి ఉన్నారు. ప్రియమైన దేవుని వార్లరా, మన భక్తిని, మన యథార్థతను దేవుడు పరీక్షిస్తే అది మనకే మేలు. ఒకవేళ మనము దేవుని నుండి తొలగిపోయామనుకోండి, అప్పుడు కూడా దేవుడు మనల్ని శిక్షిస్తారు. ఆ శిక్షలో శిక్షణ మనకు నేర్పిస్తారు. దేవునికి మరింత దగ్గర అవ్వటానికి దేవుడు మనకి అవకాశం ఇస్తారు. అందుకే శ్రమల్లో నుండి మనల్ని ఆయన దగ్గరికి తీసుకెళ్తారు. దేవుడు మనల్ని దక్కించుకోవటానికే ప్రతి క్షణము ఆలోచిస్తారు. మనం ఎక్కడ దూరం అయిపోతామో, ఎక్కడ దేవుడిచ్చేదాన్ని కోల్పోతామో అనే భయం దేవుడికి ఉంది. కానీ మనము దేవుడు చిన్నపాటి కష్టం మనకు కలిగిస్తే దేవుని నుండి దూరం అయిపోతాం. దేవుడు మనకి ఎన్నో కార్యాలు చేస్తారు, అవన్నీ మర్చిపోతాము. చిన్నపాటి శ్రమకి, చిన్నపాటి శోధనకి దేవుడిని నిందించేస్తూ ఉంటాము.
కానీ ప్రియమైన దేవుని వారలారా, మనము దేవుని పిల్లలమై ఉన్నాము. సర్వోన్నతుని యొక్క చేతుల కింద ఉన్నాము. ఆయన యొక్క బాహువులో ఉన్నామన్న సంగతి మనం మర్చిపోతూ ఉంటాం. కాబట్టి మనము దేవుని పిల్లలమన్న సంగతిని గుర్తెరిగి మన దగ్గరికి దేవుడు ఏ కష్టాన్నైనా ఏ నష్టాన్నైనా వచ్చినా కూడా వాటిని తీసివేసి మనల్ని నిలబెట్టుకునే దేవుడు. కాబట్టి ఆ ధైర్యంతో దేవుని పట్ల నమ్మకంతో విశ్వాసంతో మనం ముందుకు వెళ్ళాలని, ఒక్క క్షణం కూడా ఆయన చేతిని విడిచిపెడితే ఆయన తట్టుకోలేడన్న సత్యాన్ని గ్రహించి మనము దేవునిలో మసులుకోవాలని యోబు గారి ద్వారా అనేకమైన పాఠాలు మనం నేర్చుకొని దేవుడికి మరింత దగ్గరై దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని అనుభవించాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.